Praise the Lord. ఈరోజు యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనం నుండి ఒక విషయాన్ని మనం తెలుసుకుందాం. నేను వాక్యము చదువుతుండగా మీరు మీ యొక్క పరిశుద్ధ గ్రంథమును తెరిచి యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయము పద్నాలుగు నుంచి పంతొమ్మిది వచనం, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది. దీని దీని ద్వారా దేవుడు మనకు ఒక విషయం చెప్పాలని అనుకుంటూ ఉన్నాడు. అది ఏంటంటే, బైబిల్ దగ్గర లేని వారు మీరు మనసంతా కేంద్రీకరించి ఈ మాటలు మీ హృదయంతో వినాలని నేను కోరుచున్నాను. ఈ యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం, ఒకడు దేవదారు చెట్లను నా నరుకవలెనని పూనుకొనుము, శ్మశాన వృక్షములను గాని, సరళ వృక్షములను గాని, సింధూర వృక్షములు గాని, అడవి వృక్షములో ఏదో ఒక దానిని తీసుకొను. ఒక చెట్టు నాటగా ఒకడు చెట్టు నాటగా వర్షము దాన్ని పెంచును. ఒకడు పొయ్యి కట్టెలకు వాటిని ఉపయోగించును. వాటిలో కొంత తీసుకుని చలి కాచుకొనును, నిప్పులు రాజపెట్టి రొట్టె కాల్చుకొనును. ఒక తుండు తీసుకొని దానిలో ఒక దానితో ఒక దేవత చేసుకుని దానికి నమస్కారం చేయును. దానితో ఒక విగ్రహము చేసి దానికి సాగిలపడును. అగ్నితో సగము కాల్చి ఉన్నాడు, కొదువ సగముతో మాంసము వండి భక్షించుచున్నాడు. తిని తృప్తి పొందగా చలి కాచుకొనుచు, ఆహా, చలి కాచుకొనుచు చలి కాచుకొనుచుంటిని వెచ్చగా ఉన్నది అని అనుకొనుచున్నాడు. దానిలో మిగిలిన భాగముతో తనకు దేవతగానున్న విగ్రహము చేసుకొనుచున్నాడు. దాని ఎదుట సాగిలపడుచు నమస్కారం చేయుచు, నీవే నా దేవుడువు, నన్ను రక్షింపమని ప్రార్థించును. వారు వివేచింపరు, గ్రహింపరు, చూడకుండానట్లు వారి కన్నులు కప్పబడును, గ్రహింపకుండానట్లు వారి హృదయము మూయబడును. ఎవడనూ ఆలోచన చేయుడు. నేను అగ్నిలో సగము కాల్చి తిని, నిప్పుల మీద వేసి రొట్టె కాల్చి తిని, దానితో మాంసం వండుకొని భోజనం చేసి తిని, మిగిలిన దాన్ని తీసుకొని దానితో హేయమైన దానిని చేయదగునా, చెట్టు మొద్దునకు సాష్టాంగపడుదునా అని ఎవడనూ ఆలోచింపడు. యోచించుటకు ఎవరికీ తెలివి లేదు, వివేచన లేదు.
ఏంటంటే అండి, ఈ నలభై ఐదో అధ్యాయం పద్నాలుగో వచనంలోనంట ఒక ఒక దేవుడు ఒక ఉపమానం చెప్తున్నాడు. ఏంటి, ఒకడు అడవిలోనికి వెళ్ళి ఏదో వృక్షాన్ని ఒక వృక్షాన్ని ఎంచుకున్నాడంట. లేకపోతే అతను వేసిన మొక్కే తీసుకున్నాడు. వేసిన మొక్క ఒక వృక్షంగా మారిందంట. ఒక చెట్టు నాటగా అది వర్షం ద్వారా పెంచబడిందంట. ఆ చెట్టులోంచి కొంచెం కొంచెం పుల్లలేమో పొయ్యిలో కట్లకు ఉపయోగించుకున్నాడంట. ఆ ఆ పుల్లలు రెమ్మలు ఆకులు ఎండిపోయిన తర్వాత దాంతో మంట వేసి చలి కాచుకున్నాడంట. నిప్ దాన్ని చిన్న చిన్న పుల్లలు తీసుకొని నిప్పులు రాజు పెట్టుకుని రొట్టె కాల్చుకున్నాడంట. అందులో మధ్యలో తుండు, తుండు అంటే మధ్యలో కొంచెం చెక్క భాగం ఉంటుంది కదండి, మనం మంచాలు టేబుల్స్ అని ఎలా అయితే చేయించుకున్నా ఆ తుండు భాగం కొంత ముక్క తీసుకునంట, ఒక దేవతగా చేసుకునంట, దానికి నమస్కారం చేయనంట చేశాడంట. దానితో ఒక విగ్రహం చేసుకుని దానికి సాగిల పడుతూ ఉన్నాడంట. ఆ ఇది దేవుడు మాట్లాడుతున్న మాట, మనం ఆలకించాలి. అగ్నితో సగం కాల్చి ఉన్నాడు, కొదువు సగం మాంసం వండి భక్షించాడు, తిని తృప్తి పొంది చలి కాచుకున్నాడు. ఆహా, చలి కాచుకుంటున్న వెచ్చగా ఉన్నదని అనుకుంటున్నాడు. దానితో మిగిలిన భాగంతో తనకు దేవతగా నన్ను విగ్రహం చేసుకుని దాని ఎదురు సాగిలపడుచు నమస్కారం చేయుచు, నీవే నా దేవుడు, నన్ను రక్షింపమని ప్రార్థించుచూ ఉన్నాడని దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు ఇలా ఇలా చే పై వ్యక్తి ఏదైతే కొంత చెట్టు ఏమో కట్లు కాల్చుకోవడానికి పొయ్యిలో పొయ్యిలో కట్లు కాల్చుకుని చలి కాచుకుని రొట్టెలు రొట్టెలు వేసుకుని తిని మిగతా భాగంతో దేవతను చేసుకుని నమస్కారం చేశాడో ఆ వ్యక్తి గురించి, అలాంటి వ్యక్తుల గురించి దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, వారు వివేచింపరు, గ్రహింపరు, చూడకుండానట్లు వారి కన్నులు కప్పబడెను, గ్రహింపకుండానట్లు వారి హృదయము మూయబడెను. ఏంటంటే వారు వారి ఆలోచించడానికంటండి వారికి హృదయము గ్రహించే మనసు లేదంటండి. వాడు చూ వాడు చూడడానికి కన్నులు కప్పబడి ఉన్నాయంటండి. వారి కన్నులు గ్రహింపకున్నట్లు వారు ఏం చేస్తున్నారో ఆలోచించకుండానట్లంటండి వారి హృదయం మూయబడి ఉందంట. ఎవ్వరు కూడా ఆలోచన చేయట్లేదంటండి. నేను అగ్నిలో ఆ చెట్లో సగం అగ్నిలో కాల్చాను కదా, నిప్పుల మీద రొట్టె వేసుకున్నాను కదా, ఆ మాంసం వండుకుని భోజనం చేశాను కదా, మిగిలిన తీసుకొని దా మిగిలిన మిగిలిన దాన్ని తీసుకుని దానితో హేయమైన దాన్ని చేయదగునా, ఇన్ని చేశాను కదా, ఆ మిగిలింది కూడా అటువంటిదే కదా, ఇలాంటి హేయమైన యొక్క యొక్క చెట్టుతో చెట్టు ముద్దుతో ఒక దేవతను చేసి దాన్ని సాష్టాంగ పడితే అది నాకేమన్నా చేస్తుందా అని ఎవ్వడూ ఆలోచించట్లేదంటండి, ఎవ్వరూ యోచింపట్లేదంటండి. ఇలా చేసేవారు అందరినీ దేవుడు ఎవరితో పోలుస్తున్నాడంటండి, తెలివి లేదు, వివేచన లేని వివేచన లేని వారితో పోలుస్తూ ఉన్నారు. అంటే అండి దీని అర్థం ఏంటంటే, మనుషులు చే నాటిన చెట్టుని మనం ఉపయోగించుకుని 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 అదే ఉపయోగించిన దాంతో మళ్ళీ ఇంకొక దేవతను చేసుకుని ఇది నా దేవుడు అని మీరు ఎలా సాష్టాంగ పలుకు పడు పడగలుగుతున్నారు? అది మీరు చేసుకున్నారు కదా, మీరు చేసిన దేవుడు ఎలా అవుతుంది? మిమ్మల్ని చేసిన వాడు దేవుడు అవుతాడు కదా, ఈ ప్రపంచాన్ని అంతా చేసిన దేవుడు అవుతుంది కదా, ఈ భూమంతా సృష్టించిన దేవుడు అవుతుంది కదా. నేను దేవుణ్ణి చేస్తానా? దేవుడు నన్ను చేయగలుగుతాడా? దేవుణ్ణి నేను నా చేతులతో నేను దేవుణ్ణి చేస్తానా? ఈ భూ ఈ భూమి ఈ విశ్వం అంతా నేను చూసిన కను కను లె కను చూపు మేర ఇదంతా చేసింది ఎవరు అనే ఆలోచన శక్తి ఎవ్వరికీ ఉండట్లేదంటండి. దేవుడు ఈ మాటల ద్వారా ఎంతో బాధపడుతూ ఉన్నాడండి. అదనంటండి అతనికి వచ్చే స్తుతులు, అతనికి చెందవలసిన స్తుతులు స్తోత్రాలునంట విగ్రహాలకి చెందనించే దేవుడు కాదంటండి. ఎందుకంటే ఏ ఎందుకు అతను నమ్ముకుంటేనే దేవుడా, ఏ విగ్రహం దేవుడు కదా అంటే, మనమండి మనకి తల్లి తండ్రి ఉంటారు. తల్లి ఒకతే ఉంటుంది కదండి మనకి. తల్లి అనేది ఒకతే, మన గర్భంలోంచి ఎవరి గర్భంలోంచి పుడతామో అత ఆమె మనకి తల్లి. అది పుట్టడానికి సహాయకులు ఎవరో అతనే తండ్రి. మనకి తల్లి తండ్రి, తల్లి ఒకళ్ళు తండ్రి ఒకళ్ళు, అంటే ఒకళ్ళు ఒకళ్ళే ఉంటారండి మనకి. పది మంది తండ్రులు పది మంది తల్లులు ఉండరు కదా. ఈ విధంగా తండ్రి దేవుడు అనేవాడు ఒకడే ఉంటాడు, ఒకడే ఉంటాడు అతను, ఒకడే ఒక్కడే ఒకే ఆత్మస్వరూపి అతను. అతనండి ఒక రాయి, ఒక చెట్టు, ఒక విగ్రహం, ఒక రప్ప, ఒక కొండలో ఉండడు, ఉండే దేవుడు కాదు అతను. సర్వాంతర్యామి, సర్వ సృష్టికర్త. ఈ విధంగా ఇలా చేసుకున్నప్పుడు మనం మనం చేసే పనులంటే అతనికి వెర్రితనంగా ఉంటున్నాయండి. వివేచన వివేచన ఆ వివేచింపలేని మనసు లేని వారిగా ఉంటున్నామంటండి మనం, తెలివి లేని వారిగా ఉంటున్నామంటండి, జ్ఞానహీనులుగా ఉంటున్నామంట మనం. ఈ విధంగా ఈ వాక్యాన్ని మనం నలభై ఐదో అధ్యాయం యెషయా గ్రంథము పద్నాలుగో వచనం నుంచి పంతొమ్మిదో వచనం వరకు మనం చదువుకున్నప్పుడు, అది చదువుతున్నప్పుడు మనకి ఎంతో మర్మములను దేవుడు మన దేవాము నాతో మాట్లాడని మనం ఎప్పుడైతే మనం అడుగుతున్నామో అప్పుడు వాక్యం చదువుతుండగా మనలో జ్ఞాన వివేచన కలుగుతుందండి. వివేచన కలుగుతుంది. ఏంటి కరెక్టే కదా, ఇది మనం ఇలా చేయకూడదు కదా అని తెలిసిన తెలిసినా కూడా ఆ ఇంకా ఆచారాలు ఇంకా సాంప్రదాయాలు నిజం ఒప్పుకోకుండా తెలక తెలిసినా కూడా ఈ వాక్యము వింటున్నాం, ఈ వాక్యం మన దగ్గరకు వచ్చింది, వచ్చినా కూడా ఆ పర్వాలేదులే ఇంకా ఇలాగే ఉందాం, ఇంకా ఇలా ఉందామంటే ఆ ఏం చేస్తాడండి, ఏదైతే నిప్పులు కాచుకుంటాకి చెట్టు మంట వేసుకుంటా ఉపయోగించేవో అలాంటి యొక్క మంటలో వేసండి. లాస్ట్లో మనం దేవుణ్ణి ఒప్పుకోలేని సమయంలో, దేవుడు రాకడ సమయంలో అలాంటి నిప్పులు ఊదే ఒక యొక్క మంటలో, అంటే ఆరైన అగ్నిలో నరకంలో వేసి మనం కూడా కాలబడతాం అన్నమాట. అప్పుడు ఇదిగో ప్రభువా, ఇదిగో నీ మాటలు విన్నాను, నేను మారలేకపోయాను, ఇప్పుడన్నా నన్ను మార్చు ప్రభు అంటే నీకు అనేక సార్లు వాక్యం ద్వారా నీ యొద్దకు వచ్చి ఉన్నాను నేను, నువ్వు వినలేదు కదా, ఇప్పుడు నీ మాట ఎందుకు వినాలని దేవుడు అస్సలే వినండి. అంటే ఇప్పుడే సరైన సమయం కాబట్టి మనం ఈ వాక్యం మన దగ్గరకు వచ్చినప్పుడు మనము విగ్రహం ఏదైతే విగ్రహాన్ని చేసుకుంటున్నాం, విగ్రహం అంటే ఒక చెట్టు, ఒక పుట్ట, ఒక గుట్ట కాదండి. క్రైస్తవుల్లో కూడా విగ్రహారాధికులకైతేనండి కనబడే విగ్రహాలు ఉంటాయి, విగ్రహారాధికులకి కనబడే విగ్రహాలు ఉంటాయండి. వాళ్ళు విగ్రహాల దగ్గరికి వెళ్ళి మొక్కుతూ ఉంటారు. క్రైస్తవులలో అయితే ఏముంటాయంటే కనబడని విగ్రహాలు, మనసులో ఉండే విగ్రహాలు, మనసులో దాచుకొనబడిన విగ్రహాలు. అది పిల్లల మీద ప్రేమే కావచ్చు, బంగారం మీద వ్యామోహమే కావచ్చు, లేక గృహం కట్టుకోవాలి, చేను కొనుక్కోవాలి, పొలం కొనుక్కోవాలి, మేము భాగ్యవంతులు అవ్వాలి, ఇలాంటి విగ్రహాలే కావచ్చు. దేవుడికి మించింది ప్రేమించేది ఏదైనా విగ్రహంగానే చెప్తున్నాడు. నన్ను ప్రేమించకుండా మీరు దేన్నైతే ప్రేమిస్తున్నారో అది విగ్రహం. మనం అదే విధంగా దేవుడిని ఎప్పుడైతే మనలో ఉండు ప్రభువా, దేవుడిని నిన్నే ప్రేమిస్తున్నామంటే అది విగ్రహం కాదండి, అది దేవుడిని ప్రేమిస్తున్నాం. అప్పుడు మనకు కావాల్సిన సమస్తం ఆయన దయచేస్తాడు. దయచేయకపోయినా దేవుడే మన దేవుడు. ఏ రోజు ఆహారం ఇచ్చి ఆ రోజు పక్షులు పోషిస్తున్న దేవుడు, ఏ రోజు అడవిలో వృక్షములు ఉంటున్నాయండి, వాటికి నీరు ఎవరిస్తున్నారు? అడవిలో పక్షులు ఉంటున్నాయి, వారికి ఎవరు ఆహారం ఇస్తున్నారు? అటువంటి వాటిని పోషిస్తున్న దేవుడు వాటికంటే శ్రేష్ఠలో మనల్ని కూడా పోషిస్తాడని ఈ చిన్ని వాక్యం మీరు మీ హృదయంలో భద్రపరుచుకుంటూ అనుదినము మీ యొక్క దైవ ధ్యానముల్లో వాక్యాన్ని బాగా చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ మీరు దేవుడికి దగ్గరగా ఉండాలని నా యొక్క ఆశ. ఈ చిన్ని వాక్యము ద్వారా మీరు మార్చబడాలని దేవుణ్ణి అడుగుతూ ఆమేన్.